శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం. చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. గంపెడ ఆశతో లక్ష్మికి నేను 7 రోజుల పాటు వైద్యం సేవ చేసుకున్నానండి. అది బాగుపడుతుంది అనే ఆశతో. కానీ నా ఆశ అయితే నిరాశ అయిపోయింది. 3 రోజుల పాటు చేసిన ఇంజెక్షన్స్ కోర్సు ఒక వీడియో పెట్టాను షార్ట్ చిన్నదిగా. అయితే ఇప్పుడు మిగతా 4, 5, 6, 7 రోజుల్లో చేసిన సేవ తర్వాత ఇంజెక్షన్ కోర్సు గురించి ఈ వీడియో పెడుతున్నాను అన్నమాట. ఇలా చెప్పడానికి చాలా బాధగా ఉందండి నాకైతే. మొదటి రోజు నుంచి 7వ రోజు వరకు నేను రోజు రాత్రి సమయంలో 2 ఇంజెక్షన్స్ చేస్తున్నానండి. ఒకటి 2 ml, ఒకటి 3 ml అన్నమాట. ఒకటి పెన్సిలిన్ లాగా ఉండే వైట్ కలర్లో ఉండే ఇంజెక్షన్ 2 ml, తర్వాత కాళ్ళు పట్టులు లేకుండా ఉండే ఇంజెక్షన్ నీరులా ఉంటుంది, అది 3 ml చేస్తున్నాను అన్నమాట. ఈరోజు మేము దగ్గరకు వచ్చేసరికి అయితే ముక్కంతా చెమటలు పట్టేసి తర్వాత నోటంట నీళ్లు కారిపోతున్నాయండి. మా వారు అన్నారు మట్టి తినేస్తుందా అని, కానీ నాకు అర్థమైంది రొంప ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది, డాక్టర్ గారిని సలహా తీసుకుంటే కొత్త మెడిసిన్ ఏమన్నా ఇస్తారేమో అని అన్నాను. అయితే డాక్టర్ గారికి ఫోన్ చేస్తే తను చెప్పారండి, అదేమిటంటే దాని అనారోగ్యమే అదండి, రొంప వచ్చేసి ఊపిరాడకుండా ఉంటుంది, మీరు చేసేటువంటి వైద్యం అయితే సరిపోతుంది, దానికి ఇంక కొత్తది ఏమీ లేదని చెప్పారు. దూడ తట్టుకోవాలండి, దాని బాడీ సహకరిస్తే అది లెగుస్తుంది, లేకపోతే చెప్పలేమని కూడా చెప్పారండి. ఆ మాట విని నాకైతే చాలా బాధగా ఉంది. అయినా నేను చేయాల్సిన పని చేస్తూ ఉన్నాను. డాక్టర్ గారిని ఒకటే అడిగానండి, కొంచెం మనకేమైనా ముక్కులేసి డ్రాప్స్ ఏమన్నా ఉంటాయా ఊపిరాడడానికి అని అడిగాను. లేదండి అని చెప్పారు. ఈ ఆవు దూడకు సోకిన వైరస్ వల్ల మిగతా వాటికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేసి నేను మాకు వేరే సైటు ఉంటే ఆ సైట్లో దూడని కట్టి మొలక చెట్టు నీడనే ఉంచానండి. ఎందుకంటే దానికి వచ్చింది రొంప కాబట్టి కొంచెం ఎండ ఉన్న ప్రాంతం అయితే బాగుంటుంది అని ఎండ నీడ కలిసి ఉన్నట్టుగా చూసుకున్నాను. అయితే పేడ అంతా వేయటం వల్ల దానికి తోక దగ్గర బాగా ఎండిపోతుందండి. తర్వాత కళ్ళంట కారి నీళ్లు కూడా చాలా దారుణంగా ఉన్నాయి, పిచ్చుకట్టేస్తున్నాయి అన్నమాట.
నాలుగవ రోజు నైట్ అలా చూశాను కాబట్టి ఐదవ రోజు ముందు వచ్చి తడిబట్ట పెట్టుకున్నాను అన్నమాట అండి. కళ్ళకి తోక దగ్గర తడిబట్ట పెట్టి శుభ్రంగా చేసుకున్నాను. దూడ పరిస్థితి చాలా విషమంగా ఉంది. ముక్కమ్మట చీమిడి ఎక్కువగా కారుతుందండి. అప్పుడు ఏలబడిపోయిందన్నమాట. ఐదో రోజు నైట్ చూస్తే దాని పరిస్థితి చాలా దారుణంగా ఉంది అని మా వాళ్ళు చెప్పారు. కానీ ముక్కు పిండి చీమిడి తీసేటప్పుడు అది టక్కన లెగిసి నుంచుంటుందండి. చాలా బాగుంటుంది అయితే అని అనుకుని చాలా ఆశపడ్డాను. కానీ నా ఆశ నిరాశ అయిపోయిందన్నమాట. వ్యాధి సోకి ఇది ఐదవ రోజండి లక్ష్మికి. లక్ష్మి పరిస్థితి కొంచెం నైట్ అయ్యేసరికి చాలా డల్గా ఉంటుంది. దీనికి ఒంటిపైన చెవి దగ్గర, తర్వాత మెడ దగ్గర అక్కడక్కడ చిన్న చిన్న పుండ్లు ఏర్పడ్డాయి. అయితే ఇక్కడ ఉన్న పుల్ల మొక్కలు గుచ్చుకోవటం, తర్వాత మెడకి కట్టినటువంటి తాడు రఫ్ చేయడం వల్ల ఈ పుండ్లు ఏర్పడ్డాయని తెలుస్తుంది నాకు. అయితే దీని శరీరం లంపీ వైరస్ సోకినప్పుడు చాలా దారుణం అయిపోద్ది అనమాట. మెయిన్ పుండ్లు వచ్చేసి ఇలా చర్మం పాడైపోద్ది అనమాట. దీనికే చర్మానికి ఒక 1 ml injection చేయించారండి, అది చేశాను. కానీ పుండ్లు ఏర్పడడం వల్ల దూడకైతే చాలా ఎక్కువ జ్వరం ఉందండి. ఎంత జ్వరం అంటే ఒకవేళ 106, 108 కూడా ఉంటే కనుక అంత జ్వరం ఉండొచ్చు. చెయ్యి వేస్తే నా చెయ్యి వేడెక్కి చెయ్యి మండిపోతుందండి, అంత వేడిగా ఉంది దూడకైతే.
వచ్చేసింది, అడ్డకు వచ్చేస్తుంది. దొడ్డుకు వచ్చేసి కలబడిపోతుంది.
ఐదవ రోజు నైట్ అయితే లక్ష్మి పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. మొదటి 3 రోజులు అయితే కొంచెం పర్వాలేదు. నేను రోజు వెళ్ళి ట్రీట్మెంట్ చేసి ఇంటికి వచ్చేసేదాన్ని. మా ఇంటికి దగ్గరేనండి, ఒక 20 అడుగుల దూరంలో ఉంటుంది. అయితే కామధేనువు దాన్ని చూసుకుంటూ ఉండేది, పాలు ఇవ్వటం దాని దగ్గరే ఉండేది, దాని దగ్గరే పడుకోవడం. అందువల్ల నాకు ఎటువంటి భయం లేదన్నమాట.
కానీ నాలుగవ రోజు నుంచి దానికి రొంప మొదలయ్యిందండి. నాలుగవ రోజు, ఐదవ రోజు, ఆరవ రోజు ఈ 3 రోజులు కూడా నైట్ అయ్యేసరికి చాలా ఉక్కిరి బిక్కిరి అయిపోయేది. దాని గురకొచ్చేసేది అన్నమాట ఊపిరి ఆడక. డాక్టర్ గారికి మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తూ ఉండేదాన్ని. పాపం ఆయన 2-3 సార్లు చెప్పారు ఇంక ఇదేనమ్మా అని. ఇంకా మళ్ళీ ఇంక చేయడానికి అవకాశం అయితే లేదన్నమాట అండి. దూడకి ఊపిరి ఆడకపోవటం వల్ల విపరీతమైన శ్లేష్మము ముక్కు ద్వారాగా వస్తుందండి. చీవిడి, అది కళ్ళంట నీళ్లు, ఆ నీళ్లు చాలా దారుణంగా ఉన్నాయి. ఒళ్ళంతా పట్టేసుకుని దళసరిగా కట్టేస్తుందన్నమాట. దాని దగ్గర దుర్వాసన కూడా వచ్చేస్తుంది. పాలు తాగుతుంది కాబట్టి పేడ కూడా కొంచెం పర్వాలేదండి, చంటిబిడ్డలా వేస్తున్నట్టు వేస్తుంది, కానీ స్మెల్ వస్తుంది. అందుకే ఇప్పుడు కడగవలసి వచ్చిందనమాట. ముక్కులోంచి చీమిడి ఎక్కువగా వస్తుందండి. దానికి అసలు ఊపిరి ఆడనివ్వటం లేదు. అందుకు మేము ఆ చీమిడిని క్లాత్తో తుడుచుకుంటున్నాం. ఎందుకంటే మనం ఎలా తుడుచుకుంటామో దానికి అలా ఊపిరి ఆడదు కదా అని దాన్ని అంత కేర్గా చూసుకుంటున్నానండి నేను. ఆ చీమిడి తీసినప్పుడు విలవిల్లాడిపోతుంది దూడ. ఎంత శక్తిహీనతగా ఉన్న టక్కన లెగిసి నుంచుంటుందన్నమాట, మీరు గ్రహించగలరు. స్నానం చేయించిన తర్వాత దానిని అలాగే ఉంచకుండా నేను పొడిగుడ్డతో ఒంటిని శుభ్రంగా తుడిచేదానినండి. మా వారు కూడా అలాగే చేసేవారు. ముందు రోజు పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉందండి. దూడ మొత్తం నేలబడిపోయింది. అయితే చూసిన వాళ్ళు మా వాళ్ళు లేదు చెప్పలేము అనేసారు. కానీ మార్నింగ్కి వచ్చేసరికి లెగిసి నుంచుందండి. నాకు కొంచెం గుండె ధైర్యం అనిపించింది. తర్వాత బాగుంది కదా, జ్వరం వస్తుంది, ఒళ్ళంతా స్మెల్ వచ్చేస్తుందని స్నానం చేయించి వెంటనే బట్టతో తుడిచేసామన్నమాట. ఎందుకంటే మార్నింగ్ కొంచెం ఎండ కూడా వస్తుంది, తర్వాత ప్రశాంతంగా ఉంటుంది. ఈగలు చాలా దారుణంగా వచ్చేస్తున్నాయండి ఆ స్మెల్కి. ముందు రోజు రాత్రి నీరసంగా ఉండటం వల్ల లక్ష్మి పాలు తాగలేనట్టుందండి. కామధేను సన్నకట్లు చాలా ఉరవగా లాముగా ఉన్నాయి. ఆరవ రోజు కొంచెం బలహీనత ఎక్కువగానే ఉంది కదా, ట్రై చేసింది తాగుదామని. వాళ్ళమ్మ కూడా దగ్గరికి వచ్చి నుంచుంది పాపం. మేము తాడిప్పితే లక్ష్మి పారిపోతుందండి. మళ్ళీ కట్టడం చాలా ఇబ్బంది అవుతుంది. ఆ పుల్ల మొక్కల్లో కూడా పడిపోతే లగదీయలేకపోతున్నాం. అయితే ట్రై చేస్తే దాని సన్నకొట్లు అస్సలు వెళ్ళలేదు. కామధేనువు దగ్గర కూర్చొని దాని సన్నకట్లు లక్ష్మి నోట్లో పెట్టడానికి చాలా ట్రై చేశానండి. ఈలోపు కామధేనువు నన్ను తన్నేసేది. ఎందుకంటే దాని మీద బిడ్డ మీద ప్రేమ ఉంటుంది కానీ మా మీద అయితే నమ్మకం ఉండదు కామధేనువుకి. అయితే నేను ఎంత శతవిధాలా ప్రయత్నించినా అది నాకు సహకరించలేదండి. అందుకే ఇంకా లక్ష్మికి గేదె పాలు ఇంట్లో ఉన్నాయి కాబట్టి 10 రూపాయల డ్రింక్ బాటిల్తో 2 బాటిల్స్ పట్టించానండి చాలా జాగ్రత్తగా. ఆ వీడియో మీకు చూపించడానికి కనిపించలేదు. ఆరవ రోజు నైట్ కూడా ఇంజెక్షన్స్ అయితే ఇచ్చానండి. దాని పరిస్థితి బాగోలేదు అనిపిస్తుంది మనసుకి.
శుక్రవారం నాడు లక్ష్మి మా ఇంటికి వచ్చిందనే విషయం చెప్పాను కదండి. శుక్రవారం నుంచి లక్షవారం వరకు 7 డోసులు అన్నమాట. ఇది 7వ రోజు. యథావిధిగా నేను 2 డోసులు ఇంజెక్షన్ చేసి దాని దగ్గరకు పట్టుకుని వెళ్ళానండి. వెళ్ళేసరికి అది కొంచెం ఇబ్బంది పడుతుంది ఊపిరాడక. అయితే రాత్రి సమయంలో కలిగే ఇబ్బందే కదా అని దాని ముక్కులో ఉన్న సీవుడంతా తీసి నోట్లో ఉన్న సొంగలంతా కూడా క్లాత్తో శుభ్రం చేశానండి. ఎందుకంటే డాక్టర్స్ చెప్పారు దాని బాడీ సహకరించాలి అని. ఎంత సహకరించాలన్నా మనకు చేయాల్సిన ఉపశమనాలు అయితే చెయ్యాలి కదా, మనమైతే అలాగే కదా చేసుకుంటాము, పశువులను అయితే అలా ఉంచకూడదు అనే ఉద్దేశంతో దానికి చేయాల్సిన సేవ అంతా చేశానండి. మరుసటి రోజు హోలీ శుక్రవారం నాడు అన్నమాట. 8వ రోజు, ఆ రోజు డోసు కూడా చెయ్యాలి. కాయలు అయిపోయినాయండి, తెప్పిద్దాము అనుకుంటున్నాను. పెన్సిలిన్ ముందు ఒకటి తెప్పించానండి. అది నాకు అనుభవం లేక డాక్టర్ గారు చెప్పారు ఒక డోస్ తీసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోమని. కానీ నేను దాని టెన్షన్లో మర్చిపోవడం వల్ల డోస్ అంతా కాయ అంతా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కాయ తెప్పించాలి, తెప్పిద్దాము అనుకున్నానన్నమాట అండి. మరుసటి రోజు శుక్రవారం తర్వాత హోలీ పండుగ వల్ల నాకు చాలా విపరీతమైన పని ఉంది. అయినా దూడ దగ్గరికి వచ్చి నేను ఎప్పుడు చూసుకునేలాగా చూసుకుంటున్నాను. 6వ రోజు 7వ రోజు అయితే పాలు నేనే పట్టించానండి. వాళ్ళ అమ్మ దగ్గర అయితే పాలు తాగలేదు.
ముట్టేంటి? పెట్టి ముట్టు.
ఈరోజు పాల్గొన పౌర్ణమి అండి, హోలీ పండగ. పిల్లలందరూ ఆడుకోవడానికి సిద్ధమవుతున్నారు. మార్నింగ్ అయితే నేను వచ్చి ఆవు దూడను శుభ్రంగా కడిగేసుకుని పొడి బట్టతో తుడిసేసి దానికి పాలు పట్టించేసి వెళ్ళిపోయానండి. ఎందుకంటే తాగే ఓపిక దీని దగ్గర లేదు. సన్నకొట్లు లాంగ్గా ఉండటం వల్ల గేదె పాలే పట్టిస్తున్నాను. 6వ రోజు, 7వ రోజు, 8వ రోజు మార్నింగ్ కూడా గేదె పాలే పట్టించానండి.
ఏంటి వెళ్తున్నా? అంటే అమ్మ ఇప్పుడు 100 ఇప్పుడు.
మధ్యాహ్నం నుంచి దూడ పరిస్థితి బాగాలేదండి. 2 గంటలకు వెళ్ళి చూస్తే విపరీతంగా జ్వరం వచ్చేసింది. చూసుకుని తడిబట్ట పెట్టుకుని అప్పటి నుండి సాయంత్రం 7 గంటల వరకు అక్కడే ఉండడానికి ట్రై చేశాను. తర్వాత డాక్టర్ గారికి కూడా ఒకసారి ఫోన్ చేసి ఏమన్నా ట్రీట్మెంట్ చేస్తారేమోనని, కానీ డాక్టర్ గారు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అయితే ఇంకా నాకు ఇంకా అర్థమైపోయింది దీని పరిస్థితి బాగోదేమో అనేసి. కానీ ఇంకా సాయంత్రం 7:30 ప్రాంతానికైతే అది లేదండి. ఇంకా లక్ష్మి చాలా బాధ అనిపించింది. మా వారు నేను వచ్చి చూసాము. అయితే ఇంకా దానిని మేము ఏం చేయలేమండి. మాకు తెలిసిన అతను ఉంటారు, మాదిగల అతను, అతనికి చెప్పి ఆయనకి ఇస్తామన్నమాట. దానికి డబ్బులు 200 500 ఆయన తీసుకుంటారు. ఆయన పిలిపించామన్నమాట, ఆయనకి ఇచ్చేసాము. మాకు ఇక్కడ ఎవరైనా దూడలు ఎక్స్పైర్ అయితే ఆయనకే ఇస్తామండి. ఆయన ఏం చేస్తారనే విషయం నాకు తెలియదు. కానీ సాయంత్రం బయటికి వెళ్ళిన ఆవు లక్ష్మి దగ్గరికి వచ్చి అక్కడే ఉండిపోయిందండి. బిడ్డ దగ్గరే చాలాసేపు ఉంది. అది ఉండడం వల్లే నేను కుక్కల గురించి కూడా జడవలసిన పని లేదన్నమాట. అయితే దూడ లేదు అన్న విషయం తెలిసి అది బాధతో పక్కకెళ్ళి సైట్లో పడుకుందండి. అక్కడే దూడ మేము వైద్యం చేస్తుంటే మా దగ్గరకు వచ్చేసి వైద్యం చేయనివ్వకుండా చేసేది. అలాంటిది ఆ మాదిగల అతను దూడను పట్టుకెళ్తున్నాడని తెలిసినా కూడా అది అసలు కదలలేదు, అలాగే బాధగా ఉందన్నమాట. చూస్తున్నాను, అదేంటి దానికి వైనమైపోతుందన్నమాట అనే విషయం గ్రహించుకున్నాను. ఈరోజు పౌర్ణమి కదండి, ఆ వెన్నెల్లో అలాగే ఉంది, బాధపడుతుందండి ఆవైతే. అతను దూడను పట్టుకుని వెళ్ళిపోయారు. తర్వాత 7 గంటలకి ఇలా జరిగిన తర్వాత 10 గంటల వరకు అక్కడే పడుకుని ఉందండి. తర్వాత నా దగ్గరకు వచ్చేసి అది బాధపడుతూ అరుస్తుందన్నమాట దూడ కోసం. నేను దగ్గరికి వెళ్ళడానికి కూడా భయపడ్డానండి. దూడ లేదు కాబట్టి నన్ను పొడుస్తుందేమో అనే భయం నన్ను ఆవహించింది. దానికి తోడు ప్రసీద పుట్టినరోజు రేపు పాడ్యమి నాడండి. ఏమ్మా
ఏడుతుందమ్మా.
దూడ కోసం
ఇలా చేస్తుందో మళ్ళీ రేపు నవ్వుతుంది నాకు.
ప్రసీదమ్మకి ఫ్రాక్ కుట్టడానికి ఆ రోజు నైట్ 1 గంట వరకు టైం పట్టిందండి. కామధేను అయితే బయటే ఉంది. నేను దాని దగ్గరికి వెళ్ళి ఉండడానికి అవకాశం లేకపోయింది. పాడి రైతుకి ఇలాంటి దూడలు చనిపోవటం వల్ల చాలా నష్టం వస్తుందండి. లక్ష్మి వల్ల నాకైతే చాలా నష్టం. నేను చేసిన శ్రమంతా వృధా అయిపోయింది. కానీ నేను చాలా ఆశపడ్డాను, మనం చేసే ఉపశమనం వల్ల లక్ష్మి బాగుంటుంది అని. అది అసాధ్యమని ఇప్పుడు తెలిసిందన్నమాట. శ్రీమాత్రే నమః.